షుగర్ వ్యాధి ఉండొచ్చు, గుండె జబ్బులు ఉండొచ్చు, రకరకాల వ్యాధులు. గట్టిగా దామోదర్ రెడ్డి గారికి గట్టిగా చప్పట్లు కొడుతూ పత్రిజీ అంతరంగిక కార్యదర్శిగా అనేక సేవలు అందించి ఈరోజు ఈ సమావేశానికి వచ్చిన సందర్భంగా వారికి గట్టిగా చప్పట్లు కొడుతూ, అదేవిధంగా బండి శ్రీనివాస్ గారికి గట్టిగా చప్పట్లు కొడుతూ వేదిక మీదకి ఆహ్వానిద్దాం. ఈ అంశంలో మొదటి అంశంలోకి వస్తే ధ్యానము సర్వరోగ నివారణి అన్న దానికి నేను ఒక సాక్షిగా ఉన్నాను. ఇరవై ఏళ్ల క్రితము నేను ఓ తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న సమయంలో మరి ఈ ధ్యానం నాకు ఒక ఉపాధ్యాయుడి ద్వారా అంది. ధ్యానము సర్వరోగాలను నివారిస్తుంది అనడానికి నేను ప్రత్యక్ష సాక్ష్యంగా ఉన్నాను మిత్రులారా. ఆ సమయంలో నాకు అనేక వ్యాధులు, చిన్నప్పుడు బాల్య దశలో మొదలైనటువంటి పదిహేనేళ్ల వయసులో మొదలైనటువంటి వ్యాధుల పరంపర చివరకు ఆ చివరిలో మృత్యుకోరల్లో చిక్కుకున్నాను. అంటే చావు అంచుల్లోకి వెళ్ళాను. ఆ వెళ్ళిన సందర్భంలో ధ్యానం ద్వారా నేను తిరిగి పునర్జన్మ తీసుకోవడానికి ఈ శ్వాస మీద ధ్యాస అనే ధ్యానం ఉపయోగపడింది. ఈ ఉపయోగపడిన ఈ ధ్యానాన్ని అందరి ఆచరించాలి. ఆచరించిన వారు అదృష్టవంతులు, అందుకున్న వారంతా అద్భుతమైనటువంటి జీవితాన్ని ఆరోగ్యంగా ఆనందంగా జీవించగలుగుతారు. నా శరీర వాపులతో తీవ్రమైన అనారోగ్యంతో ఉన్నప్పుడు నేను ఒక ఉచిత క్యాంపులో నర్వాకు వచ్చినప్పుడు చెక్ చేసుకున్నప్పుడు నీ రెండు కిడ్నీలు చెడిపోయినవని.